నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, ప్రజలు ఎదుర్కొనే సమస్యలను పోలీసు శాఖ దృష్టికి తీసుకువస్తే చట్ట పరిధిలో పూర్తి విచారణ జరిపి పరిష్కరించేందుకు కృషి చేస్తామని జిల్లా ఎస్పీ ఆర్ గంగాధరరావు అన్నారు. సోమవారం జిల్లా పోలీసు కార్యాలయంలో మీకోసం కార్యక్రమం నిర్వహించారు. జిల్లా నలుమూలల నుంచి వివిధ సమస్యలతో ఎస్పీ కార్యాలయానికి వచ్చిన ప్రజల నుంచి ఎస్పీ గంగాధరరావు వినతులు స్వీకరించారు. వాటి పరిష్కారానికి తగిన చర్యలు తీసుకోవాలని సంబంధిత పోలీసు అధికారులకు ఆదేశించారు. ఆయుష్మాన్ ఆరోగ్యం మందిరం విలేజ్ క్లినిక్ ఆఫీసర్లు చేస్తున్న సమ్మె కొనసాగుతోంది. జిల్లా సిహెచ్ఓలు రెండు సంవత్సరాలుగా పేరుకుపోయి ఉన్న సమస్యల పరిష్కారానికి సమ్మె బాట పట్టామన్నారు. అసోసియేషన్ నాయకులతో త్వరితగతిన చర్చలు జరిపి పరిష్కరించాలని, సిహెచ్ఓ డిమాండ్లపై స్పష్టమైన హామీ ఇవ్వాలని కోరుతున్నారు.
అందరికీ నమస్కారం అండి. మేము సిహెచ్ఓ సమ్మె ఈరోజు పదిహేనవ తారీఖుకి చేరిందండి. ఈ ఈ మేము పదిహేనవ రోజు నిరసన చేపట్టే ముందల మన ఆపరేషన్ సింధూర్లో భాగంగా మన సైనికుడు మురళీ నాయక్ సారు మృతి ఇదిగా మరలా మన కృష్ణా డిస్టిక్లో ఇద్దరు ఆశాసు ప్రమాదవశాత్తు యాక్సిడెంట్కి గురై చనిపోవడం జరిగిందండి. వాళ్ళ వాళ్ళను కూడా ఉద్దేశిస్తూ మేము టూ మినిట్స్ నిరసన వ్యక్తం చేశామండి. తర్వాత మాకు గవర్నమెంట్ నుంచి ఆరేడు నెలలకు సంబంధించి ఇన్సెంటివ్లు రిలీజ్ చేయడం అనేది జరిగిందండి. అలాగే మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం కృష్ణా డిస్టిక్ నుంచి. అలాగే గవర్నమెంట్ వారు మిగతా మా డిమాండ్లని, మరి ముఖ్యంగా ఈపీఎఫ్ఓని, ఇంక్రిమెంట్ పాలసీని అమలు చేయవలసిందిగా మేము ఈ మీడియా వేదికగా మేము కోరుకుంటున్నామండి. Thank you.
జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి సెక్యూరిటీ సూపర్వైజర్ ఎం వెంకటేశ్వరరావుపై అంబులెన్స్ డ్రైవర్ భట్రాజు రాంబాబు దాడిని ఖండిస్తూ సోమవారం జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి వద్ద సెక్యూరిటీ సిబ్బంది ధర్నా నిర్వహించారు. రాంబాబు గతంలో ఇతర సిబ్బందిపై కూడా దాడి చేసినా పట్టించుకోలేదన్నారు. రాంబాబుపై చర్యలు తీసుకునేంతవరకు విధులకు హాజరుకామని పేర్కొన్నారు.
ఈ విషయంపై ఆసుపత్రి సూపరింటెండెంట్కు ఫిర్యాదు చేశామన్నారు. పాఠశాలల్లో టీచర్ల బదిలీలు, పదోన్నతుల సమస్యలు, పాఠశాలల పునర్వ్యవస్థీకరణ సమస్యలను పరిష్కరించాలంటూ ధర్నా చౌక్ వద్ద సోమవారం యూటీఎఫ్ నాయకులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ధర్నా చౌక్లో నాయకులు ఉమామహేశ్వరరావు, కనకారావు తదితరులు మాట్లాడారు.
వాదన చాలా జరిగింది.
ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి ఒకటి ఇరవై ఉండాలని డిమాండ్ చేశారు.
ఇద్దరు ఉన్నారు, ఇద్దరు రిటైర్మెంట్, ఒకళ్ళు వన్ ఇయర్, ఒకళ్ళు సెకండ్.
పదోన్నతుల అనంతరం బదిలీలు ప్రదర్శకంగా నిర్వహించాలని డిమాండ్ చేశారు.
మరి ఒకడు జూనియర్, ఎవడెలా? ఇట్లాంటి ధర్మ సందేహాలు అడిగారు తప్ప,
అనంతరం డీఈఓ రామారావుకు సంఘ నాయకులు వినతిపత్రం సమర్పించారు.
కానీ ఒక్కటి మాత్రం ధైర్యంగా చెప్తాను, అభినందిస్తాను. ఆంధ్రప్రదేశ్ ఐక్య విద్యారంగ పరిరక్షణ వేదిక పోరాడుతున్నారు. మనతో కూడా అనేక సందర్భాల్లో చెప్పారు, పాంప్లెట్లు వేశారు. ఈ సంవత్సరం పదివేల రూపాయలు పెట్టి కలర్ఫుల్ పాంప్లెట్ పదివేల పాంప్లెట్లు పెట్టాం. పాఠశాలల్లో విద్యార్థుల్ని చేర్పి.
తమ సమస్యలకు పరిష్కారం కోరుతూ మీకోసం కార్యక్రమంలో ప్రజలు సమర్పించిన అర్జీలను నిర్ణీత సమయానికి పరిష్కరించాలని జిల్లా రెవెన్యూ అధికారి చంద్రశేఖరరావు అధికారులను ఆదేశించారు. సోమవారం ఉదయం ఆయన కలెక్టరేట్లోని సమావేశపు మందిరంలో deputy collector Sridevi, Bandar R D O Swathi, Samagra Shiksha అదనపు ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ కుముదిని సింగ్లతో కలిసి మీకోసం కార్యక్రమం నిర్వహించి జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ వచ్చిన అర్జీలపై ప్రత్యేక దృష్టి పెట్టి వెంటనే పరిష్కరించాలని సంబంధిత అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో Z P deputy C E O Anand Kumar, D P O J Aruna, D M and H O doctor Sharmishtha తదితర శాఖల అధికారులు పాల్గొన్నారు. పవిత్ర వైశాఖ పౌర్ణమి సందర్భంగా పెడన పట్టణంలోని పాతపేటలో గల ముత్యాలమ్మ తల్లి ఆలయం ఘటంగుడిలో సోమవారం ఉదయం అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మధ్యాహ్నం ఆలయంలో అన్నసమారాధన నిర్వహించారు. మెయిన్ రోడ్డులోని పోతురాజు స్వామి ఆలయంలో కూడా వైశాఖ పౌర్ణమి సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ ఆలయ ఆవరణలో కూడా అన్నసమారాధన జరిగింది. పెడన పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు కొల్లూరి చిన్న మాజీ రాష్ట్రపతి జ్ఞాని జైల్ సింగ్ స్మారక జాతీయ అవార్డు అందుకున్నారు. నాలుగు దశాబ్దాలకు పైగా నిర్విరామంగా ప్రజాహిత కార్యక్రమాలు నిర్వహిస్తున్న చిన్నాను ఆంధ్రప్రదేశ్ జర్నలిస్టుల యూనియన్ ఏపీజేయు చిన్నాను ఈ అవార్డుకు ఎంపిక చేసింది.
విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఆదివారం జరిగిన అవార్డుల ప్రధానోత్సవ కార్యక్రమంలో ఏపీ ప్రభుత్వ సలహాదారు షరీఫ్, ఏపీజేయు ప్రెసిడెంట్ వేణుల చేతుల మీదుగా చిన్నా ఈ అవార్డు అందుకున్నారు. అవార్డు అందుకున్న చిన్నాను ఆర్యవైశ్య ప్రముఖులు సన్నిధి నాగసాయి, మామిడి ప్రసాద్, ఆత్మకూరి సురేష్ కుమార్, కొల్లూరి రాధాకృష్ణగుప్తా, కొమ్మూరి విజయదుర్గ, తమ్మన అన్నపూర్ణ తదితరులు అభినందించారు. ఇటీవల మరణించిన బందర్కోట పాస్టర్ జగన్ అబ్రహం కుటుంబాన్ని పాస్టర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఐపిసి కరుణకుమార్ సోమవారం పరామర్శించారు. ఈ సందర్భంగా కుటుంబ సభ్యులకు ఆర్థిక సాయం అందజేశారు. ఈ కార్యక్రమంలో పాస్టర్లు తదితరులు పాల్గొన్నారు. ఏ విధంగా అసెంబ్లీ ఎన్నికల్లో పెద్ద మెజారిటీతో machilipatnam అసెంబ్లీ నియోజకవర్గం నుంచి గెలుపొందామో అదే విధంగా రానున్న machilipatnam మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో ఘన విజయం సాధించాలని మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబాప్రసాద్ పిలుపునిచ్చారు. సోమవారం బందరు డివిజన్లో టీడీపీ సంస్థాగత ఎన్నికలు జరిగాయి. టీడీపీ నాయకులు బత్తిన దాసు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ సంస్థాగత ఎన్నికల్లో గౌరవాధ్యక్షుడుగా సాతులూరి నాంచారయ్య, అధ్యక్షుడుగా నరహరిశెట్టి జగన్మోహనరావు, ఉపాధ్యక్షులుగా లుక్కా నాంచారయ్య, పిన్నింటి రామారావు, విఎన్ఎస్ కోటేశ్వరరావు, ప్రధాన కార్యదర్శిగా మురాల గణేష్ తదితరులు ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా మోటమర్రి బాబాప్రసాద్ మాట్లాడుతూ టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు కలిసి పనిచేస్తూ నగరాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నామన్నారు. వేసవిని దృష్టిలో ఉంచుకుని తాగునీటికి ఇబ్బంది లేకుండా మంత్రి కొల్లు రవీంద్ర అన్ని ఏర్పాట్లు చేశారన్నారు. పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా నూతన రిజర్వాయర్ల నిర్మాణాలు చేపడుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో market yard chairman Kunche Nani, corporator Marakani Samathakeerthi, division incharge Battina Dasu తదితరులు పాల్గొన్నారు. ట్రాక్టర్ ప్రమాదంలో ట్రాక్టర్ డ్రైవర్ పూల నరసింహస్వామి ఇరవై నాలుగు మృతి చెందిన సంఘటన సోమవారం గూడూరు మండలం చటారివారిపాలెం గ్రామంలో జరిగింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం నరసింహస్వామి ట్రాక్టర్ వేసుకుని రాయవరం నుంచి చటారివారిపాలెం వెళుతుండగా మలుపు వద్ద ట్రాక్టర్ పక్కకు పడిపోయింది. ట్రాక్టర్పై నుంచి కింద పడిపోయిన నరసింహస్వామికి గాయాలు కాగా ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గ మధ్యంలో మృతి చెందాడు. ఎస్ఐ సత్యనారాయణ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. గూడూరు మండలంలో సోమవారం పలు అభివృద్ధి పనులకు ఎంపీ వల్లభనేని బాలశౌరి, ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్లు శంకుస్థాపనలు చేశారు.
ఆకులమన్నాడు గ్రామంలో పదమూడు లక్షలతో రక్షిత మంచినీటి పథకం ఆధునీకరణ ప్రారంభోత్సవం. తుమ్మలపాలెంలో రోడ్డు లజ్జబండ కాలువపై మూడు వందల ముప్పై ఎనిమిది నలభై ఒక్క లక్షలతో వంతెన నిర్మాణ పనులకు ఎంపీ బాలశౌరి, ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎంపీ బాలశౌరి మాట్లాడుతూ కత్తులవానిపాలెంపై వంతెన నిర్మాణం కూడా త్వరలో పూర్తి చేస్తామన్నారు. ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ మాట్లాడుతూ ఎంపీ బాలశౌరి సహకారంతో పెడన నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెడతామన్నారు. ఈ కార్యక్రమంలో డిసిఎంఎస్ చైర్మన్ బండి రామకృష్ణ, గూడూరు మండల టీడీపీ అధ్యక్షుడు పోతన స్వామి, జడ్పీటీసీ వేముల సురేష్ రంగబాబు, జనసేన నాయకులు పంచకర్ల సురేష్ రామ్, సర్పంచ్లు లింగం సులోచనారాణి, మొహమ్మద్ రఫీ, గోపీ నాగబాబు, కాసగాని శ్రీనివాసరావు, ఎనే బేగ్, అన్నం హరిరామకృష్ణ, తలుపుల కృష్ణ, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు. అన్నమయ్య జయంతి సందర్భంగా సోమవారం చిట్టిపెళ్లారయ్య స్వామి దేవస్థానం కళావేదికపై గాయని మణులు ముదుమధురంగా అన్నమయ్య కీర్తనలు గానం చేశారు. వినరో భాగ్యము విష్ణుకథ, అదిగో అల్లదిగో శ్రీహరివాసము, ఎంత మాత్రమున ఎంతని పిలిచినా కీర్తనలను గాయనిమణులు సింగరాజు కళ్యాణి, కాళీపట్నపు ఉమా, శాం తకుమారి, రాజారాంలు గానం చేశారు. ప్రతిభకు పేదరికం అడ్డుకాదని ఇంటర్మీడియట్ ప్రాంతీయ అధికారి సాల్మన్ రాజు అన్నారు. లేడీ అంప్తిల్ జూనియర్ కళాశాలలో ఇంటర్ పరీక్షా జిల్లా ఫస్ట్ వచ్చిన ఏ బాలా త్రిపుర సుందరి, ఎం గాయత్రికి రెండు వేల ఐదు వందలు నగదు బహుమతి, దుస్తులు, గిఫ్ట్ అందజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపాల్ సుందరలక్ష్మి, అధ్యాపకుడు లంకిశెట్టి హరిబాబు, ఎండూరి సురేష్, అన్నం Ashok, Rambabu, Jayavarapu Prasad, Vasavi couples club secretary Tammana Prasad తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.